ప్రెజెంట్ మనకు కేవలం 43 లక్షలకే ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకి ఇది టోటల్గా వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి 2 BHK. So ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ సిట్అవుట్ ఏరియా ఇచ్చారు. చాలా నీట్గా ఉంటుందండి. చాలా స్పేసెస్గా కూడా ఉంటుంది. 1070 SFT. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి. సో ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో మనకు ఈ డైనింగ్ ఏరియా నుంచి కూడా మనకు ఒక బాల్కనీ ఉందండి. సో అలాగే ఇక్కడ మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి. మనకు ఈ కామన్ వాష్రూమ్ పక్కనే మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుందండి. అలాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కబోర్డ్స్ కూడా ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్కు మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. కేవలం 43 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేట్ ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. నియర్ బై మనం డెవలప్మెంట్ కూడా చూసుకోవచ్చు అండి. సో మంచి డెవలప్ అయిన లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో ఇది వచ్చేసి కిచెన్. మనకు కిచెన్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే కిచెన్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉన్నది. సో కిచెన్ నుండి మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. సో మనకు దీనికి మనకు 24/7 సెక్యూరిటీ, CC camera, అలాగే మనకు 24/7 వాటర్ ఫెసిలిటీ, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి ఈ ఫ్లాట్కు. సో మనకు నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే సో మనకు ఎగ్జాక్ట్ ప్లాట్ వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. సో ఇది వచ్చేసి మన ప్లాట్ అండి. సో మన ప్లాట్ టోటల్గా 1070 SFT west ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK flat అండి. 2 BHK flat అండి. 1070 SFT ఉంటుంది. సో ఇది వచ్చేసి పెంట్ హౌస్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో పెంట్ హౌస్లో ఉంటుందండి ఈ ప్లాటు. పెంట్ హౌస్లో టోటల్గా 2 ప్లాట్లు ఉంటాయండి. సో 2 పెంట్ హౌస్లు ఉంటాయి. దీంట్లో ఇది ఒక పెంట్ హౌస్ సేల్ చేస్తున్నారండి. 43 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో అలాగే 43 లక్షలు చెప్తున్నారు. సో మనకు ప్లాటు ఇక్కడ ఉంటే, సో మన ప్లాటు దగ్గర నుండి హైవే జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. 300 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుంది, వరంగల్ హైవే ఉంటుంది. అలాగే బస్ స్టాప్ ఉంటుంది. అలాగే మనకు ఇదే 300 మీటర్ డిస్టెన్స్లో మనకు హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అలాగే మనకి ఇక్కడ డెక్లాన్ ఉంటుంది, డెక్లాన్ షాపింగ్ మాల్ ఉంటుంది. అలాగే మనకు నియర్ బై డెవలప్మెంట్ కూడా చూసుకున్నట్టే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మంచి గేటెడ్ కమ్యూనిటీలు ఉండే లొకేషన్లో ఉంటుందండి ఈ లొకేషన్ వచ్చేసి. సో మనకు ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 85-90,000 ఉందండి పర్ స్క్వేర్ యార్డ్. సో ఇప్పుడు మనం చూస్తున్న అపార్ట్మెంట్ ప్లాట్కి వచ్చేసి 31 గజం ల్యాండ్ షేర్ వస్తుందండి మనకు. సో దీనికి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉన్నది. 43 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వరంగల్ హైవే అండి. ఈ ప్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. బోడుప్పల్ బస్ డిపోకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు 300 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే మనకు జస్ట్ 5 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. జస్ట్ 5 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి. అలాగే మనకి ఇక్కడ మూవీ థియేటర్స్ ఉన్నాయి, దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. అలాగే నారాయణ కాలేజ్ ఉన్నది, శ్రీ చైతన్య కాలేజ్ ఉన్నది, అలాగే మనకు సేగ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే సిద్ధార్థ స్కూల్ ఉన్నది, అలాగే గ్లోబల్ స్కూల్ ఉన్నది. సో అన్ని విధాలుగా మనకు చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలనుకుంటే, చాలా పీస్ఫుల్ ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.